ప్రధాన పత్రికలలో లేదా టెలివిజన్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్రమంగా భూములను బదలాయించుకొని పెద్ద పెద్ద భవన నిర్మాణాలు చేసుకుందనే ఒక ఆరోపణ మా మీద చేయటం, నిన్న ఉదయం ఐదున్నర గంటలకు తాడేపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని బుల్డోజర్లు పెట్టి కూల్చివేయటాన్ని మీరందరూ చూసిన విషయమే. దానికి కొనసాగింపుగా సాయంత్రానికి లోకేష్ గారు కూడా శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ, మీ తాత రాజారెడ్డి జాగీరా ఆంధ్రప్రదేశ్, ఈ విధంగా నువ్వు ప్రభుత్వానికి సంబంధించిన స్థలాలను కొట్టేశావు అని వారు ఆరోపణ చేశారు. మీ తాత జాగీర్ అనే పదాన్ని కూడా వారు నోరుజారి అన్నారు. వాటికి నేను లాస్ట్లో చిట్ట చివరిలో వారికి ఆ మాటకు కొంత మనం సమాధానం చెప్పాలి. రెండోది, అసలు ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండిన కాలంలో ఈ రాజకీయ పార్టీలకు భూములను కేటాయించే విషయాలను ఎవరు మొదలుపెట్టారు, దానికి ఆద్యులు ఎవరు అనే విషయాన్ని నేను ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఈ రోజున మీ అందరి ద్వారా ప్రజలకు తెలియపరచాలనే ఉద్దేశంతోనే మేము ముందుకు వచ్చాము. ప్రజలకు తెలియాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ప్రజలు నిన్న చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వాన్ని బలపరుస్తూ పవన్ కళ్యాణ్ గారిని బీజేపీ ఉమ్మడిగా వారు ప్రచారం చేసుకున్న విధానాలను నమ్మి వాళ్లను అధికారంలోకి తీసుకొచ్చారు. ఇప్పుడు నేను కొన్ని విషయాలను మాకు కూడా ఆశ్చర్యం కలిగించే అంత విషయాలు ఈ రోజున ఈ పార్టీ ఆఫీసులకు స్థలాల కేటాయింపు విషయం నిజంగా ఆశ్చర్యం కలిగించింది. దీనికి ఆద్యుడు ఎవరు అని అంటే చంద్రబాబు నాయుడు గారే. ఇది ఎక్కడ జరిగింది అంటే హైదరాబాద్లోని ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ పేరుతో ప్రస్తుతం ఉన్న భవనము, గతంలో అది హైదరాబాద్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ఆ భవనాన్ని లేదా ఆ భవనం కింద ఉన్న స్థలాన్ని మున్సిపాలిటీ నుంచి షేక్పేట ఎంఆర్ఓ గారికి బదలాయిచ్చారు. అదే రోజు ఏప్రిల్ ముప్పైన ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ పేరుతో డి శ్రీనివాస్ అనే పేరుతో ఆ స్థలాన్ని ఎన్టీఆర్ ట్రస్ట్ భవనానికి కేటాయించారు.
దానిలో వారు చెప్పిన విశేషం ఏంటంటే, ఆ ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో శిక్షణా తరగతులు నిర్వహిస్తాము, స్కిల్ డెవలప్మెంట్ చేస్తాము, పేద విద్యార్థులకు చదువును బాగా నేర్పించడానికి ఉపయుక్తంగా ఉంటుందని వారు ప్రభుత్వానికి పెట్టిన అర్జీలో ఆ రోజు పెట్టుకొని, ఈరోజు ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్గా పిలువబడుతున్న ఈ భవనం ఎల్ఎన్టీ కంపెనీ ద్వారా నిర్మితమైంది. ఇది మన భువనేశ్వరి గారి పేరు మీదకి బదలాయింపు జరిగింది. ఇది పార్టీ కార్యాలయంగా ప్రస్తుతం నడుస్తుందా, శిక్షణా తరగతుల పేరుతో ఎన్టీఆర్ ట్రస్ట్ పేరుతో జరుగుతున్న సేవా కార్యక్రమాలు ఈ భవనంలో ఏం జరుగుతున్నాయని మేము అడుగుతున్నాం. ప్రస్తుతం దీని విలువ హైదరాబాద్ మార్కెట్ విలువ వెయ్యి కోట్ల రూపాయలు ఉంటుంది. ఇదేమీ అబద్ధం లేదు, భవనం ఉంది, అక్కడ భవనం కింద భూమి ఉంది. భూమిని ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ పేరు మీదకి బదలాయించారు పంతొమ్మిది వందల తొంభై ఏడులో. ఇది ఆ రోజున ఒక సంచలనం ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో ఎన్టీఆర్ ట్రస్ట్ భవనం అనే విషయం ఆ రోజున సంచలనం. ఇది గుడిసె కాదు, దయచేసి మీరు మనవి చేస్తున్నాం, ఇది గుడిసె కాదు, రేకుల షెడ్డు కాదు, లేదా తాటాకులతో వేసిన పందిరి కాదు. ఇది ఒక అపురూపమైన సుందరమైన హైదరాబాద్ నడిబొడ్డులో మీ అందరికీ కూడా చెప్తున్నాను, కాసు బ్రహ్మానందరెడ్డి పార్క్ ఆపోజిట్లో ఇది చాలా చాలా ప్రాచుర్యం కలిగిన భవనము. ఈ భవనం యొక్క వివరాలను తెలుగుదేశం పార్టీ వారందరికీ తెలుసు. ఒకసారి ఈ ఆంధ్ర రాష్ట్ర విభజిత ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియాలని మీ ముందుకు తెచ్చాం. అంటే మేము రాజకోటలు కట్టుకున్నాము, మేము భవనాలను కట్టుకున్నాము, జగన్మోహన్ రెడ్డికి ప్యాలెస్లు పిచ్చబట్టింది, జగన్మోహన్ రెడ్డి పెద్ద పెద్ద భవనాలు నిర్మాణాలు చేసుకున్నారని జగన్మోహన్ రెడ్డి గారిని వారు విమర్శిస్తున్నారు. కాబట్టి ఈ భవన నిర్మాణం పంతొమ్మిది వందల తొంభై ఏడులో భూ బదలాయింపు జరిగింది. ఆ భూమి మీద ఈ భవన నిర్మాణం జరిగింది. ఇప్పుడు ఇది ప్యాలెసా, సుందరమైన భవనమా మీరే చెప్పాలి. ఇదే కాదు, ఇంకా కొన్ని విశేషాలను మేము ముందుకు తీసుకురావాలని ఈ రోజున మా ప్రయత్నం. ఇకపోతే కొన్ని జీవోలు నారా చంద్రబాబు నాయుడు గారే ఇచ్చారు. నేను ఒక్క మాట కూడా ఈ రోజున అబద్ధం చెప్పడానికి వీలే లేదు.
సవివరంగా జీవో నెంబర్లతో సహా, తేదీలతో సహా కేటాయించిన భూములు, ఆ భూములలో నిర్మాణం చేసిన తెలుగుదేశం పార్టీ కార్యాలయాలను ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, ఈ ప్రపంచంలోని తెలుగు వాళ్ళందరికీ తెలియాలని మేము ముందుకు వచ్చాము. ఓ రెండు మూడు రోజుల నుంచి దారుణమైన దాడి జరుగుతుంది జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వం పైన, ఆయన యొక్క నిర్ణయాలపైన, మా పార్టీ పైన. ఈ రోజున మీరు గమనించండి, నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది కాలంలో పరిపాలించే సమయంలో రాజకీయ పార్టీలకు భూములు కేటాయించడం కోసం రెండు వేల పదహారు జులై ఇరవై ఒకటి నాడున టీడీపీ ప్రభుత్వం జీవో జారీ చేసిన మాట నిజమా కాదా? దయచేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు, మమ్మల్ని విమర్శిస్తున్న వాళ్ళు ఈ జీవోను రెండు వేల పదహారులో జూలై ఒక ఇరవై ఒకటో తారీఖు నాడు మీ పార్టీయే మీ ప్రభుత్వమే ఇచ్చిన మాట నిజమా కాదా? ఇది ఆ జీవో. రెండు వేల పదహారులో ఇచ్చిన జీవో ఆధారితంగా మంగళగిరిలో సర్వే నెంబరు మూడు వందల తొంభై రెండు బార్ వన్, మూడు వందల తొంభై రెండు బార్ త్రీ, మూడు వందల తొంభై రెండు బార్ ఫోర్, మూడు వందల తొంభై రెండు బార్ ఎయిట్, మూడు వందల తొంభై రెండు బార్ నైన్, మూడు వందల తొంభై రెండు బార్ పది, ఆత్మకూరు విలేజ్, మంగళగిరి మండలం, జీవో నెంబర్ రెండు వందల ఇరవై ఎనిమిది, ఇరవై రెండో తారీఖు ఆరో నెల రెండు వేల పదిహేడు కేటాయించిన భూమి విస్తీర్ణం మూడు ఎకరాల అరవై ఐదు సెంట్లు, మూడు ఎకరాల అరవై ఐదు సెంట్లు. రెండు వేల పదహారులో నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ది ఇరవై ఒకటి జూలై రెండు వేల పదహారులో వారిచ్చిన జీవో నెంబర్ ప్రకారం జాతీయ పార్టీలకు ఎంత భూమి, ప్రాంతీయ పార్టీలకు ఎంత భూమి అని వారిచ్చిన జీవో లెక్కల ప్రకారమే ముప్పై మూడు సంవత్సరాలు మాత్రమే లీజుకు ఉండాల్సిన భూములను ఈ మంగళగిరిలో ప్రస్తుతం వారి కేంద్ర కార్యాలయంగా నిర్మించబడిన కార్యాలయం కిందన భూమిని తొంభై తొమ్మిది సంవత్సరాలకు లీజుగా ఇచ్చుకున్న మాట వాస్తవమా కాదా? అది ఇది జీవో నెంబర్ ఐదు వందల డెబ్బై ఐదు.
ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంచే ఇవ్వబడిన ఐదు వందల డెబ్బై ఐదు జీవో నెంబర్ ప్రకారం తెలుగుదేశం పార్టీకి మంగళగిరిలో ఇచ్చిన భూమి ముప్పై మూడు సంవత్సరాలకే ఇవ్వాల్సిన భూమిని తొంభై తొమ్మిది సంవత్సరాలకు తీసుకొని ఈ విధమైన తాటాకుల పందిరిని నిర్మించుకున్నారా లేదా? ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గమనించండి, ఇది తాటాకుల పందిరి, ఇది భవనం కాదు, ఇది అంతస్తు కాదు, ఇది ప్యాలెస్ కాదు. వారు మమ్మల్ని ప్యాలెస్ అంటున్నారు. సంతోషం. మేము మా జగన్మోహన్ రెడ్డి గారు క్వాలిటీ విషయంలో కానీ, భవన నిర్మాణం అందం విషయంలో కానీ, గాలి వెలుతురు బాగా వచ్చే విషయంలో కానీ ఎక్కడా రాజీ పడలేదు. ఆయనకి సుందరమైన భవనాలను నిర్మించాలని ఆశపడ్డాడు, కోరుకున్నాడు. కాబట్టే ప్రభుత్వ భూమైన ఋషికొండలో కూడా సుందరమైన భవనాలే నిర్మించాడు. అది ప్రభుత్వం యొక్క ఆస్తి. ఇది ఏమని చెప్పాలి ఇప్పుడు మేము? మూడు పాయింట్ మూడు పాయింట్ అరవై ఐదు సెంట్ల ప్రభుత్వ భూమిని తీసుకున్న తెలుగుదేశం పార్టీ నిర్మించుకున్న భవనం ఇది. తాటాకుల పందిర, గుడిసె, తాత్కాలికంగా వేసుకున్న రేకుల షెడ్డా, పెంకుటిల్లా? ఇదే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గమనించమని నేను కోరుకుంటున్నాను. ఇకపోతే ఇంకొక చోట కూడా వారు వైఎస్ఆర్ కడప జిల్లాలో, ఈ వివరాలన్నీ మీకు నేను కాపీ ఇస్తానండి. వైఎస్ఆర్ కడప జిల్లాలో సర్వే నెంబర్ రెండు వందల తొంభై ఐదు oblique one A one B Nagarjunapalli విలేజ్లో కడప మండలంలో జీవో నెంబర్ రెండు వందల డెబ్బై తొమ్మిది డేటెడ్ ఇరవై ఏడు రెండు వేల పదిహేను ముప్పై మూడేళ్లకు వెయ్యి రూపాయల చొప్పున తీసుకున్నారు. మంగళగిరి భవనాన్ని కూడా మంగళగిరి భవనానికి కూడా వాళ్ళు కేటాయించుకున్న లీజు విలువ తొంభై తొమ్మిదేళ్లకు వెయ్యి రూపాయలేనండి. తాడేపల్లిలో మేము పెట్టుకున్న అప్లికేషన్లో కూడా చంద్రబాబు నాయుడు రెండు వేల పదిహేడులో ఇచ్చిన జీవో, రెండు వేల పదహారులో ఇచ్చిన జీవో ప్రకారమే మేము కూడా భూములను ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు అప్లికేషన్ రూపంలో అడిగారు. ప్రభుత్వం శాంక్షన్లు ఇచ్చిన తదుపరి మాత్రమే మేము ముందుకు వెళ్ళటం జరిగిందని మీ ద్వారా నేను మనవి చేస్తూ, ఇక్కడ ముప్పై మూడేళ్లకు తీసుకున్నారు వెయ్యి రూపాయలు. శ్రీకాకుళంలో సర్వే నెంబర్ ఏడు వందలు బార్ వన్ శ్రీకాకుళం విలేజ్, శ్రీకాకుళం మండలంలో రెండు ఎకరాల భూమిని తొంభై తొమ్మిది ఏళ్లకు ఇరవై ఐదు వేలు చొప్పున లీజుకు తీసుకున్నారు. విజయనగరంలో సర్వే నెంబర్ పదిహేను ఆబ్లిక్ వన్ పి అయ్యన్నపేట విలేజ్లో విజయనగరం మండలంలో జీవో నెంబరు నూట తొంభై ఐదు ఇరవై మూడు నాలుగు రెండు వేల పద్దెనిమిది నాడు ముప్పై మూడేళ్లకు వెయ్యి రూపాయలు లీజు చొప్పున ఒక ఎకరం భూమిని తీసుకున్నారు. గుంటూరులో పురుషోత్తపట్నం విలేజ్, చిలకలూరుపేట మండలం, గుంటూరు జిల్లా, జీవో నెంబరు నూట తొంభై ఏడు తేదీ ఇరవై మూడు నాలుగు రెండు వేల పద్దెనిమిది ఇరవై సెంట్ల భూమిని లీజుకు తీసుకున్నారు. ముప్పై మూడేళ్లకు వెయ్యి రూపాయల లీజు. కృష్ణా జిల్లా గుణదల విలేజీ, విజయవాడ అర్బన్ మండలంలో జీవో నెంబరు ఐదు వందల పదమూడు తేదీ పదకొండు పది రెండు వేల పద్దెనిమిది తొంభై ఐదు సెంట్లు ముప్పై మూడేళ్లకు లీజుకు తీసుకున్నారు వెయ్యి రూపాయల చొప్పున. ప్రకాశం జిల్లాలో సర్వే నెంబరు అరవై ఎనిమిది బార్ ఎనిమిది పెళ్ళూరు విలేజ్లో ఒంగోలు మండలంలో జీవో నెంబరు ఐదు వందల పద్నాలుగు పదకొండు పది రెండు వేల పద్దెనిమిది తేదీన ముప్పై మూడు ఏళ్లకు ఒక ఎకరా తొంభై ఆరు సెంట్ల భూమిని వెయ్యి రూపాయల చొప్పున లీజుకు తీసుకున్నారు. వైఎస్ఆర్ కడప జిల్లాలో సర్వే నెంబర్ ముప్పై ఏడు బై నాలుగు అక్కాయపల్లి విలేజ్ మండ విలేజ్లో కడప మండలంలో జీవో నెంబరు యాభై ఆరు డేటెడ్ ఇరవై నాలుగు ఒకటి రెండు వేల పంతొమ్మిది నాడు రెండు ఎకరాల భూమిని ముప్పై మూడేళ్లకు వెయ్యి రూపాయల చొప్పున లీజుకు తీసుకున్నారు. చిత్తూరులో సర్వే నెంబర్ ఒకటి బార్ వన్ బి త్రీ గుండ్లాపల్లి విలేజ్లో చిత్తూరు మండలంలో జీవో నెంబర్ యాభై తొమ్మిది ఇరవై నాలుగు ఒకటి రెండు వేల పంతొమ్మిదిన జీవో రిలీజ్ చేశారు. ఒక ఎకరా ఇరవై సెంట్ల భూమిని కేటాయించుకున్నారు. ముప్పై మూడేళ్లకు లీజుకు రాయించుకున్నారు. లీజు విలువ సంవత్సరానికి వెయ్యి రూపాయలు. శ్రీకాకుళం సర్వే నెంబరు నూట ఆరు బై మూడు కొత్తపేట విలేజ్ ఆఫ్ కొత్తంబళపల్లి మండలం జీవో నెంబరు అరవై మూడు ఇరవై నాలుగు ఒకటి రెండు వేల పంతొమ్మిది ముప్పై సెంట్ల భూమిని ముప్పై మూడేళ్లకు తీసుకున్నారు. ఇవన్నీ అబద్ధమా? ఈ నిజమా? మీరు ఒక జీవోని తయారు చేసి జాతీయ పార్టీలకు, ప్రాంతీయ పార్టీలకు ఇంతింత భూమిని కేటాయించుకోవచ్చు, ప్రభుత్వాన్ని మీరు కనుక రాజకీయ పార్టీలు అడిగితే ప్రభుత్వం ఉదారంగా రాజకీయ పార్టీలకు స్థలాలు కేటాయించే వెసులుబాటుని ఇప్పటి ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది కాలంలో వారిచ్చుకున్న వారిచ్చిన జీవోలోని అంతర్భాగమే ఈ రోజున మేము అవలంబిస్తున్న విధానమే కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన పరిపాలనలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు కాలంలో తీసుకొచ్చిన జీవోలు కాదని మనం చేస్తున్నాం. లోకేష్ గారు సుమారుగా రెండు వేల కోట్ల రూపాయల ప్రజాధనం దుర్వినియోగం జరిగింది, ఆ భూముల విలువ అంత ఉంటుంది ఇంత ఉంటుంది అని వారు అంటున్నారు. మరి ఈ రోజున నేను మీ ముందు వాటి విలువలు మీరు గమనించింది. మొత్తం వాళ్ళు తీసుకున్న భూములు మొత్తం విలువను కూడా మనం ఈ రోజున క్యాలిక్యులేట్ చేస్తే ఎంత భూమి వారికి సుమారుగా ఎంత డబ్బులు వస్తుందంటే మంగళగిరిలో కేవలం మంగళగిరి కేంద్ర కార్యాలయం భూమి విలువే డెబ్బై ఐదు కోట్ల రూపాయల ప్రస్తుతం ఉంది. ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ ప్రాంతంలోని భూముల ధరలు పెరిగితే అది ఎంతకైనా పోయి ఉండొచ్చు. విజయవాడలో తొంభై ఐదు సెంట్ల భూమి విలువ నలభై కోట్ల రూపాయలు. చిలకలూరుపేటలో ఇరవై సెంట్ల భూమి విలువ ఐదు కోట్ల రూపాయలు. శ్రీకాకుళంలో రెండు ఎకరాల భూముల విలువ ఇరవై ఐదు కోట్ల రూపాయలు. విజయనగరం ఒక ఎకరా భూమి విలువ పదిహేను కోట్ల రూపాయలు. టెక్కలి ముప్పై సెంట్ల భూమి విలువ రెండు కోట్ల రూపాయలు. కాకినాడ రెండు వేల గజాల భూమి విలువ పది కోట్ల రూపాయలు. గుంటూరు వెయ్యి గజాల విలువ ఐదు కోట్ల రూపాయలు. ఇప్పుడు వారు చెప్తున్నట్టు కాకి లెక్కలు నేను చెప్పలా. శ్రీకాకుళంలో మేము నిర్మించుకున్న మా పార్టీ ఆఫీస్ కిందన్న భూమి విలువని, లేదా వివిధ జిల్లాల్లో మేము నిర్మించుకున్న మా పార్టీ ఆఫీసుల కిందన్న భూమి విలువల్ని వాళ్ళు ఎస్కలేట్ చేసి వాళ్ళు ఎంత అని చెప్తున్నారు. ఇది ఆల్రెడీ మీకు కేటాయించబడి లీజులు కూడా ఇవ్వబడి మీరు ఇప్పటికే భవనాల నిర్మాణాలను చేసిన గురించి నేను మాట్లాడుతున్నా. ఈ రోజున మీకు నేను ఇది తెలుగుదేశం పార్టీ హైదరాబాద్లో నిర్మించిన ఎన్టీఆర్ ట్రస్ట్ భవనం, దీని విలువే వెయ్యి కోట్ల రూపాయలు ఉంటుంది. ఈ రోజున ఈ ఒక్క భవనం విలువే వెయ్యి కోట్ల రూపాయలు. మీరు ఈ భవనంలో సేవా కార్యక్రమాలు చేస్తామని చెప్పి ప్రభుత్వం నుంచి భూమిని బదలాయించుకున్నారు. ఈ సేవా కార్యక్రమాలు చేయాల్సి చేయాల్సిన ప్రదేశంలో మీరు ఏ పనులు చేస్తున్నారో ప్రజలందరికీ తెలుసు. ఇది ఎన్టీఆర్ భవనం పేరుతో మంగళగిరిలో నిర్మించుకున్న కేంద్ర కార్యాలయం. దీని విలువ ఇప్పుడే నేను మీకు చెప్పాను, సుమారుగా డెబ్బై ఐదు కోట్లు భూమి విలువ చెప్పాను నేను. ఈ భవన నిర్మాణానికైనా విలువ ఎంత ఉండొచ్చో మీరే అంచనా వేయమని సవినయంగా ఈ రాష్ట్ర ప్రజలకు, పాత్రికేయ మిత్రులను నేను కోరుతూ, ఇకపోతే గుంటూరులో మరొక రేకుల షెడ్ వేశారు, ఇదే అది.
ఇది గుంటూరులో తెలుగుదేశం పార్టీ నిర్మించుకున్న భవనము, దాని యొక్క రూపురేఖలు. ఇది శ్రీకాకుళం జిల్లాలో ప్రభుత్వ భూమిని లీజుగా తీసుకుని తెలుగుదేశం పార్టీ నిర్మించుకున్న సుందరమైన భవనం అందామా, వాళ్ళు చెప్పినట్టు ప్యాలెస్లు అందామా, ఈ ప్యాలెస్ల గొడవని ఎవరు తెచ్చారో వాళ్ళకే అర్థమయ్యే విధంగా నేను మీ మధ్యలో మనవి చేస్తూ, కాకినాడలో వారు నిర్మించుకున్న భవనము తెలుగుదేశం పార్టీ ఆఫీసు. కాకినాడ భవనం ఇది, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన భవనం ఇది. ఇది ఏలూరులో, వెస్ట్ గోదావరి జిల్లా ఏలూరులో నిర్మించుకున్న భవనము. ఇది నెల్లూరులో తెలుగుదేశం పార్టీ నిర్మించుకున్న కార్యాలయము. మమ్మల్ని, మా పార్టీని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వ్యక్తిగత ఇమేజ్ని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క చరిష్మాని, జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్న ప్రజా స్పందనని చూడలేక అనేక విధాలుగా తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారి యొక్క సమూహం కొన్ని సంవత్సరాలుగా వారి మీద దాడి చేస్తూనే వచ్చింది. రెండు వేల పద్నాలుగులో కొంత విజయం సాధించారు, ఇదే పొత్తు పెట్టుకున్నారు. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో ట్రెమెండస్గా ప్రజల యొక్క మద్దతుతో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. మళ్ళీ తిరిగి రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అయ్యారు. రెండు వేల పద్నాలుగులో కూడా చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో ఏర్పడిన ప్రభుత్వం ఈరోజు అవలంబిస్తున్న ఏ విధానము ఆ రోజున లేదు. మేము నిజం ఒప్పుకోవాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద మాటల దాడి మాత్రం భయంకరంగా చేశారు. చట్టసభలకి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది కాలంలో ఏ ఒక్క రోజు కూడా మైక్ ఇవ్వకుండా ఆయన ఇబ్బంది పెడితే తిరిగి నేను మళ్ళీ ముఖ్యమంత్రిని అయ్యే వస్తానని వారు బాయ్కాట్ చేశారు, బయటకు వచ్చేశారు. ప్రజల మధ్యలోనే ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయ్యారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు కాలంలో కూడా సభను సజావుగా జరగనీయకుండా గెలిచిన ఇరవై మూడు మందితో చంద్రబాబు నాయుడు గారు బయటికి వెళ్ళిపోయి ఆ ఇరవై మూడు ఇరవై రెండు మందిని రోజు సభలోకి పంపించి సభలు జరిగినంత కాలం గందరగోళ పరిస్థితులను సభలో ఏర్పాటు చేసి వారికి ఉన్న ప్రచార మాధ్యమాల బలంతో ప్రజలను ఈ రోజున కన్ఫ్యూజ్ చేసి పడేశారు. అమాయక ప్రజలు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలను గుడ్డిగా నమ్మి వారికి మద్దతు పలికారు. ప్రజలకు మేలు చేస్తామని అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ ఈ విధమైన దౌర్జన్యాలను చేయటం పూర్తిగా అవాంఛనీయం. ఇది రాజ్యాంగానికి విరుద్ధం. ప్రజాస్వామ్యంలో ఏ రాజకీయ పార్టీలు ఈ భారతదేశ రాజకీయ చరిత్రలో, తమిళనాడులో కూడా రాజకీయాలు మేము చూసాం, కానీ ఇంత దారుణమైన మాటల దాడి, ఓ ప్రజానాయకుడను తన తోటి నాయకులను పదే పదే అవహేళన చేస్తూ, ఈ రోజున ఓ ఎన్టీఆర్ గారి మనవడిగా, నారా చంద్రబాబు నాయుడు గారి కుమారుడిగా, లోకేష్ గారు ప్రస్తుత మంత్రి స్థానంలో ఉండి ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని నీ తాత జాగీరా అని చెప్పి మాట్లాడటాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏ నాయకుడు నోటికి పని చెప్పిన ఏ నాయకుడుకు ప్రజలు పూర్తిగా విశ్వాసంలోకి తీసుకోలేదు. ఇది సహేతుకమైన రాజకీయం కాదు. ఈరోజు మీకు నూ నూట అరవై పై చిలుకు సీట్లు వచ్చి ఉండొచ్చు. మేము నిన్న చెప్పాం, ఈరోజు చెబుతున్నాం, ప్రజలు ఇచ్చిన విజయం మీదే, ఆ విషయంలో ఎక్కడా డోకా లేదు. కానీ మీరు అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు ఇప్పుడు ఎందుకు మీకు తీర్పిచ్చామా, ఎందుకు మిమ్మల్ని గెలిపించామని పది రోజుల్లోనే ప్రజలు యావగించుకునే పరిస్థితిలోకి మీ యొక్క వ్యవహార శైలి వెళ్ళిందని వెంటనే సరిదిద్దుకోమని నోటికి పని చెప్పటం మీరు మొదలుపెట్టినప్పుడు, మేము అధికారంలో ఉన్నప్పుడు కూడా మేము మీరు చేసిన కామెంట్లకు ప్రతిస్పందనగా కౌంటర్ ప్రెస్ మీట్లు పెట్టారు. కానీ ఏ ఒక్క రోజు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు లేదా నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు దుందుడుకుగా వ్యవహరించలేదు. ఎక్కడ కూడా నోరు జారిన సందర్భాలు లేవు. మీరు మాట్లాడిన ప్రతిసారి దానికి స్పందిస్తూ వచ్చాం. మీరు నోరు జారితే మా వాళ్ళు కూడా నోరు జారి ఉండొచ్చు. కానీ ఈ రోజున ప్రజలు అలాంటి వ్యవహార శైలిని తిరస్కరిస్తున్నారని మీరు అర్థం చేసుకోమని అంటున్నాం. మీకు అధికారం వచ్చింది కదా అని రాజశేఖర రెడ్డి గారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారిని, ఓ మాజీ ముఖ్యమంత్రి గారిని ఇది రాజారెడ్డి జాగిరా అని, తాత జాగిరా అనే పదాలు మీరు వాడటం ఎంతవరకు సమంజసమో, దీన్ని ఏమందాము? అధికార మదంతో అధికారం అధికారం చేతికొచ్చింది కదా అని ఈ విధంగా మాట్లాడితే అధికారం మళ్ళీ నాలుగు సంవత్సరాల తర్వాత మాయమవుతుంది. అప్పుడు మళ్ళీ పరిస్థితులను మీరు అంచనా వేయమని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, నేను చెప్పిన ప్రతి అంశాలకు నా దగ్గర జీవో కాపీలను మీ అందరి కోసం సమాచారం కోసం తెచ్చాను. తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చిన జీవోల ఆధారంగా రాజకీయ పార్టీలకు భూములను కేటాయించవచ్చు అని నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన జీవో ఆధారంగా రెండు వేల పదహారులో వారిచ్చిన జీవో ఆధారంగానే ఈ రోజున రాష్ట్రంలో గతంలో అయినా ఇప్పుడైనా భూములను కేటాయించే కార్యక్రమం జరుగుతుందే కానీ ఇది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క తెలివితేటలతోనో, జగన్మోహన్ రెడ్డి గారు భూములు కొట్టేద్దామనో, జగన్మోహన్ రెడ్డి గారు ఈ భూముల కోసం ఆశపడో ఈ విధమైన పనులు చేయలేదని ఈ రాష్ట్ర ప్రజలకు చెబుతూ, జగన్మోహన్ రెడ్డి గారికి విశాలమైన ఈ రాష్ట్రం పట్ల ఒక బాధ్యతాయుతమైన ఓ బాధ్యతతో కూడుకున్న నాయకుడి యొక్క వ్యవహార శైలిని మనం గమనించాం. జులై జూన్ నాలుగో తారీఖు సాయంత్రానికే welcome చేశారు. కానీ ఈ విధంగా మీరు దాడులు చేస్తారని మేము ఊహించలేదు. బిల్డింగులను బుల్డోజర్లు పెట్టి కూల్చే స్థాయికి మీరు తెగిస్తారని మేము అంచనా వేయలేదు. ఇలాంటి రాజకీయాలు ఆంధ్ర రాష్ట్రంలో కుదరవని, ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ చాలా చాలా తెలివి కలిగిన వారని వారి యొక్క దృష్టికి మేము ఈ మీడియా మాధ్యమం ద్వారా మీ అందరి ద్వారా సవినయంగా మనవి చేస్తూ వేడుకుంటున్నాం. ఈ దుశ్చర్యలు ఆపమని కూడా కోరుతున్నాం. పదే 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 ఒక పార్టీని, ఒక నాయకుణ్ణి మేము ఓటమిని స్వీకరించాం అని చెప్పిన తర్వాత కూడా నువ్వు ఓడిపోయా, నువ్వు ఓడిపోయా, నువ్వు ఓడిపోయావు అనే విషయాన్ని ఈ రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారనే విషయం మీరు గుర్తుపెట్టుకోమని చెప్పి అడుగుతూ, ఇంత మ్యాండేట్ వస్తే, ఇంత ప్రజల యొక్క మద్దతు వస్తే, ఇంకొంచెం మేళ్లను మీరు చేస్తే, మీరు చెప్పిన నాలుగు వేల రూపాయల పెన్షన్ అమలుపరచాల్సిన సమయం దగ్గరకు వచ్చింది. మీరు చెప్పిన ఉచితమైన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం యొక్క ప్రారంభం చేయాల్సిన సమయం దగ్గరకు వచ్చింది. రైతన్నులకి మీరు ఇస్తున్న భరోసా డబ్బుల యొక్క సమయం దగ్గరకు వచ్చింది. పోలవరం నిర్మాణ విషయంలో మీరు చేసుకోవాల్సిన జాగ్రత్తల విషయం తక్షణమే మొదలుపెట్టాలి. ఎందుకంటే బీజేపీ మీరిద్దరు కూడా కోయిలేషన్ గవర్నమెంట్ కాబట్టి, రా దేశంలో బీజేపీ ఉంది కాబట్టి మీరు చేయాల్సిన పనులన్నీ మీ మీద బాధ్యత ఉంది. కానీ ఈ విధమైన కూల్చివేత ధోరణులు లేదా దాడులు, మాటల దాడులు, చేతల దాడులు, హత్యలు, భయంకరమైన దాడులు మీరు చేస్తాం, మీకు ఇచ్చిన మ్యాండేట్కి ఇదేనా అర్థమని చెప్పి అడుగుతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు తాత్కాలికంగా ఓటమి పాలై ఉండొచ్చు, కానీ మాకు నలభై శాతం ప్రజలు ఓట్లేశారని, మీకు మాకు ఉన్న ఇరవై లక్షల గ్యాప్ని అది ఎలా జరిగిందో ఎలా జరిగిందో దేవుడికే తెలుసు కాబట్టి మేము దాని మీద కామెంట్ చేయం. కానీ ప్రజల యొక్క మద్దతును కూడగట్టుకోవటం కోసం ఆ ఇరవై లక్షల మందిని ఎక్కడ మేము ఏ లోపాలు చేసుకున్నామో తెలుసుకొని వాటిని సరిదిద్దుకొని మళ్ళీ ప్రజాక్షేత్రంలో బలమైన రాజకీయ శక్తిగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రివైవ్ అవుతాడు. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జీవితం పూల పాన్పు కాదు. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జీవితం రాజకీయ ప్రయాణము కేక్ వాక్లాగా జరగలేదు. వాళ్ళ నాన్నగారు ఈయన ముఖ్యమంత్రిని చేసి దిగిపోలేదు, లేదా జగన్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి మంత్రిని చేయలేదు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారిని ఎమ్మెల్సీని చేసిన మంత్రిని చేయలేదు. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత అత్యంత క్లిష్టమైన సంక్లిష్టమైన పరిస్థితులలో, ప్రతికూలమైన పరిస్థితుల్లో సోనియా గాంధీ గారు ప్రపంచంలోనే శక్తివంతమైన మహిళగా ఉండిన కాలంలో సోనియా గాంధీకి ఎదురెళ్ళి ఓ రాజకీయ పార్టీని పెట్టుకుని అరవై ఏడు మంది ఎమ్మెల్యేలను గెలుచుకుని అసెంబ్లీకి వచ్చినవాడు. రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు గెలిపించుకున్నవాడు. ఎందుకు బెదిరుతాడండి? భయపడాల్సిన అవసరమే ఉంది. ఆయన ఆయన భయపడాల్సిన సందర్భం నేను నేనైతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ భూమి మీద ఉన్నంత కాలం ఆయన కళ్ళల్లో భయం చూడటం మీ వల్ల కాదు. ఎందుకంటే ధైర్యంగా తండ్రిని కోల్పోయిన బా బాధలో నుంచి ప్రజాక్షేత్రంలో ధైర్యంగా వచ్చినవాడు. తొలిసారిగా ముఖ్యమంత్రి అయ్యాడు. కొత్తగా పార్టీ పెట్టుకున్నాడు. కొత్తగా ఓ ప్రాంతీయ పార్టీని పెట్టుకొని తొలిసారిగా ముఖ్యమంత్రి అయిన వారికి ఇలాంటి ఒడిదుడుకులు సహజమే, సాధారణంగా వస్తాయి. ఎన్టీఆర్ అంతటి వాడికే మీరు వెన్నుపోటు పొడిచినప్పుడు ఎన్టీఆర్కు కూడా ఒడిదుడుకులు వచ్చినాయి. ఎన్టీఆర్ కూడా మొదటిసారి ముఖ్యమంత్రి అయి వెంటనే ఓడిపోయాడు. ఎన్టీఆర్ మళ్ళీ తిరిగి రివైవ్ అయ్యాడు. చరిత్రని ఎవ్వరం చెరిపివేయలేం, చరిత్ర ఎక్కడికి పోదు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు దూరం కాలేదు, ప్రజల మధ్యలోనే ఉన్నాడు, ఉంటాడు, ఉండబోతున్నాడు. కాకపోతే ఈ ఇంత పెద్ద ఓటమిని జీర్ణించుకోలేని మా క్షేత్ర స్థాయిలోని మా కార్యకర్తలు, నాయకులు ఆయన ఆ విధంగా చూడలేక బాధతో, బాధ మయంతో ఉండిపోయారని ఈ సందర్భంగా మనవి చేస్తూ, మీకు వచ్చిన విజయాన్ని పైకి ఎక్కించుకోకుండా భూమి మీద ఉండి చక్కగా పరిపాలించమని, మీరు చెప్పిన ప్రతి హామీని నెరవేర్చమని, మీరిచ్చిన ప్రతి ప్రమాణాన్ని ప్రజలకు మీరు చేయాల్సిందే. ఎందుకంటే మీకు మ్యాండేట్ ఇచ్చారు, అపురూపమైన మ్యాండేట్ ఇచ్చారు, ట్రెమెండస్ మ్యాండేట్ ఇచ్చారు. చరిత్రని తిరగరాసిన నారా చంద్రబాబు నాయుడు గారు తిరిగి మళ్ళీ ప్రజలకు చేయాల్సిన మేళ్ల విషయంలో రెండు వేల పద్నాలుగులో నుంచి పంతొమ్మిది వరకు చేసినట్లుగా ఆ రోజు రుణాలు మాఫీ చేస్తానని మహిళలకు, రైతులకు మీరు ఇచ్చిన హామీ నెరవేర్చలేదు కాబట్టి, ఇంటికో ఉద్యోగం ఇస్తానని మీరు నెరవేర్చలేదు కాబట్టి, ఇప్పుడు మీరు తప్పనిసరిగా ఈ పేదవాళ్లకు, మధ్యతరగతి వాళ్లకు, లేదా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు, లేదా పెద్ద కులాల్లో ఉన్న పేదవాళ్లకు మీరు ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చమని చెబుతూ, ఈ దాడులను ఆపమని, మీరు చేసిన ప్రతి పనిని మీరే ఒకసారి సరి చూసుకోమని చెబుతూ సెలవు తీసుకుంటున్నాను.